మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల పాఠశాలలో ప్రజాపాలన విజయోత్సవాలు. ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా నల్గొండ పట్టణంలోని కనగల్ బాలుర మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల పాఠశాలలో విద్యార్థులకు డైట్ ఛార్జీలు పెరిగిన నేపథ్యంలో పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నల్గొండ మున్సిపల్ చైర్మన్ బోరే శ్రీనివాసరెడ్డి, యానాల అశోక్ రెడ్డి, ఐదవ వార్డు కౌన్సిలర్ పున్నా గణేష్లు ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా పాఠశాలను సందర్శించి డైట్ మెనూను ప్రారంభించి సమావేశంలో విద్యార్థులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల తరగతి గదులు, మూత్రశాలలు, వంటగది, విద్యార్థుల నివాస గృహాలు, భోజనశాల పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ సిహెచ్ విజయ్ కుమార్, సిహెచ్ వెంకటేశ్వర్లు, పాఠశాల బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గౌరవ మంత్రి గారు కొట్లాడి అన్ని గురుకులాల నూట యాభై కోట్లు ఉంటుంది, నల్గొండకు మూడు వందల కోట్లు ఉంటుంది. సుమారు ఇరవై ఐదు ఎకరాల్లో మనం ఫౌండేషన్ వేసుకున్నాం. ఇంత పెద్ద గురుకులాలు మూడే ఉన్నాయి. ఒకటి కొడంగల్ సీఎం గారి కాన్స్టిట్యున్సీ, మధిరలో భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ, నల్గొండలో ఈ మూడు మూడు వందల మిగతా అన్ని నూట యాభై నుంచి రెండు వందల కోట్ల వరకే ఉన్నాయి. అవి త్వరలో రెండు సంవత్సరాలు పూర్తయితాయి. అలాగే ఇక్కడ ఉన్న టీచర్లు, మేము చదువుతున్నప్పుడు మాకు డిగ్రీ, నేను ఇంగ్లీష్ మీడియం చదువుకున్నా, మేమంతా ఫ్లూయెన్సీ ఇంగ్లీష్ వచ్చి మాట్లాడి డిగ్రీ ఎల్కేజీ నుంచి అయినా. ఇప్పుడున్న టీచర్స్ అంతా మీకు ఎక్కడి నుంచి వస్తారంటే రెసిడెన్షియల్ స్కూల్ ఎగ్జామ్స్ ద్వారా వచ్చిన వాళ్ళు, అంటే స్కిల్ ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ కూడా డిఎస్సి ద్వారా వస్తారు. వాళ్ళకున్నంత స్టఫ్ మిగతా ప్రైవేట్ స్కూల్లో ఉండదు. మనమేమనుకుంటాం, పేరెంట్స్ ఏమనుకుంటున్నారు, ప్రభుత్వ పాఠశాలలో ఏం చెప్పరు, కానీ మనం కరెక్ట్ ఉంటే పేరెంట్స్ కరెక్ట్ మీరు పంపించగలిగితే స్టూడెంట్స్ వాళ్ళ దగ్గర స్కిల్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి వెయ్యి మందో పదివేల మంది రాస్తే పదో ఇరవై మంది సెలెక్ట్ అయ్యి వస్తుంటారు టీచర్లు మన దగ్గర ఉంది. కానీ మనం ఏం చేయాలంటే మన పిల్లల్ని మన దగ్గర ఏముంటుంది, టెన్త్ వరకు ప్రైవేట్ స్కూల్లో లక్ష లక్షన్నర ఫీజులు, ఇంటర్మీడియట్ పోతే యాభై అరవై వేలకు పోతాం. అది ఎక్కడో తేడా వస్తుంది, మన ఎడ్యుకేషన్ ల్యాప్స్ అవుతుంది. ప్రపంచంలో భారతదేశం ఎది ఎదిగే దేశం అంటే భారతదేశమే. ఎక్కడికి పోండి, అమెరికాకు పోండి, ఎక్కడికి పోండి, లండన్ పోండి, ఆఫ్రికాకు పో, కెనడా పోండి, మలేషియా, ఇండియా, ఎక్కడికి పోయినా ఇండియన్సే ఉంటారు. ప్రపంచంలో ఇప్పుడు మనమే. మన స్టూడెంట్స్ దగ్గర వర్త్ మన దగ్గర ఒక్కటే లేనిది ఏంటంటే స్కిల్. మనకు స్కిల్ ఉండాలి ఏదో ఒక దాంట్లో. మన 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 ఎడ్యుకేషన్లో సాఫ్ట్వేర్లో ప్రపంచంలో మనమే, బట్ మన దగ్గర స్కిల్ లేక చైనా చైనా ఎందుకు ఎదుగుతుందంటే చిన్న చిన్న వస్తువులు కూడా వాళ్ళే తయారు చేస్తారు. వాళ్ళు ఎంత ఎడ్యుకేషన్ టెన్త్ ఇంటర్మీడియట్ అంతా వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది ఓన్లీ మనకు మనిషి యొక్క నడవడిక మనం ఏంది పది మంది తెలిస్తే పది గురించి తెలుసుకుంటానికే ఎడ్యుకేషన్.